అర్రే, ఇగో విట్టల్ రెడ్డి సాబ్ ఏం చేస్తున్నాడో ఏమో అర్థమైతలేదు ఈ నియోజకవర్గంలో. ఇగో జనాలకు చూస్తే అబ్బాబ్బాబ్బా, కుప్పల కుప్పలు జనాలు విట్టల్ రెడ్డి సాబ్ దగ్గర వచ్చి నిల్చుంటున్నారు. ఎందుకయ్యా అని అనుకుంటున్నారా? ఇగో మొన్న కుబీరు, నిన్న ఏమో ఇగో మన లోకేశ్వరము, గీలేమో బాసర. అబ్బా, బాసర మండలంలోని ఇగో కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీలు అందరు వచ్చి ఇగో ఈ విధంగా ప్రొసీడింగ్లను అందుకున్నారన్నమాట. ఇంతకు ఏం ప్రొసీడింగ్లు అని అనుకుంటున్నారా? అయితే మన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు విట్టల్ రెడ్డి సాబు ఇగో కొన్ని హామీలు ఇచ్చిండు కదా బాసర మండల్లో, గవన్నీ కంప్లీట్ కాలేదు కాబట్టి ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి కొద్దిగా ఫండ్ తీసుకొచ్చి ఇగో వాళ్ళకందరికీ గతంలో ఇచ్చినటువంటి హామీలను ఫిలప్ చేయడానికి ఇగో ప్రొసీడింగ్లను ఇస్తున్నారన్నమాట. ఇంతకు ఏమి ఇచ్చినా సార్ అనుకుంటున్నారా? అయితే హనుమాన్ మందిర్ చుట్టూ ఇగో కంపౌండ్ వాల్, గట్లనే మన మందిర్కు, అదేవిధంగా గంగపుత్ర సంఘం కమిటీ హాల్కు, అదేవిధంగా మన మస్జిద్ కోసము కంపౌండ్ వాల్, అదేవిధంగా ఆడ మైనారిటీ మిత్రుల కోసము ఆడ ఫంక్షన్ హాల్ కోసము గిట్లా 25 లక్షల వరకు సారు తెచ్చి ఆడ ఇచ్చిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన బాసర మండల మాజీ సర్పంచ్ లక్ష్మణ్ అన్న గారు, అదేవిధంగా మన కిరుగోలు సర్పంచ్ సుధాకర్ అన్న గారు, అదేవిధంగా PSCS chairman మన వెంకటేష్ అన్న గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ సార్ చేతుల మీదుగా ప్రొసీడింగ్లను అందుకున్నారన్నమాట.
బీసీ కమ్యూనిటీ అంటే మన గంగాపుత్రులు 3 లక్షలు, మళ్ళా హనుమాన్ టెంపుల్కు కాంపౌండ్ వాల్ 3 లక్షలు, మళ్ళా మైనారిటీ కమ్యూనిటీ హాల్ బాసర్ శారదా నగర్ में 3 लाख। बाद में तुम्हारे ये शादी खाना कर रहे ना, कंपाउंड और कुछ काम है ना, उसके वास्ते 3 लाख। हाँ?
సార్, అది సార్, అది ఊర్లో
అది రిజల్యూషన్ తీసుకొని, అగ్రిమెంట్ చేసుకొని అప్పుడు పని చేస్తే బిల్ రికార్డ్ చేస్తారు. చెప్పు, ఇంకేం చెప్తావు చెప్తా.
ఈరోజు మన ఏదైతే బాసర గ్రామ మరియు మండల అభివృద్ధి గురించి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మరియు మా గౌరవనీయులైన సీతక్క, మంత్రి సీతక్క గారు, అలాగే మా నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే విట్టల్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు మా యొక్క బాసర గ్రామ ప్రజలు గంగాపుత్రుల సంఘానికి 3 లక్షల రూపాయలు, అలాగే మా బాసర రవీంద్రపూర్ హనుమాన్ శారదానగర్ హనుమాన్ టెంపుల్కి ప్రహారీ గోడ గురించి 3 లక్షల రూపాయలు, అలాగే మా మైనార్టీ సోదరులు షాదీఖానాకు 3 లక్షల రూపాయలు, అలాగే
మైనారిటీ కమ్యూనిటీ హాల్ 3 లక్షలు. 3 లక్షలు. కమ్యూనిటీ హాల్ కోసం మన షాదీఖానా కూడా
కమ్యూనిటీ, మా మైనార్టీ సోదరుడు కమ్యూనిటీ హాల్కి 3 లక్షలు, అలాగే షాదీఖానా కూడా 3 లక్షల రూపాయలు మా గౌరవ మా మాజీ ఎమ్మెల్యే విట్టల్ రెడ్డి గారు మా గౌరవనీయులైన మంత్రి గారితో మాట్లాడి అలాగే మాకు ఈ ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఇవి తక్షణమే ఇప్పుడు మేము దీన్ని అగ్రిమెంట్ చేసుకొని పనులు ప్రారంభించుకుంటాం. అలాగే మా బాసర గ్రామం యొక్క నీటి పారుదల గురించి కూడా 17 లక్షల రూపాయల మంజూరు గురించి వినియోగించడం జరిగింది. అలాగే 17 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఇప్పుడు ఈ వారం రోజుల టెండర్ ఉంటుంది. అది కూడా మా బాసర గ్రామ ప్రజలందరం కూడా సంతోషిస్తున్నాము. ఇంకా మేము చాలా చేయాల్సింది చేస్తున్నారు. మా గౌరవ మాజీ ఎమ్మెల్యే విట్టల్ రెడ్డి గారి సహకారంతో ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. మా ఇంతగా సహకరించిన మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా మంత్రి సీతక్క గారికి, మా గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే విట్టల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.